నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. Ndrf ఆధ్వర్యంలో అవగాహన సదస్సు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని స్థానిక రైతు వేదిక నందు Ndrf ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రకృతి వైపరీత్యాలపై అవగాహన కల్పించిన Ndrf బృందాలు వరదలు, పిడుగులు, రోడ్డు ప్రమాదాలు, పాము కాటుపై ప్రాక్టికల్స్ అవగాహన కల్పించారు. Reporting S R seven T V news reporter Tulsa Chanti.
కదా వెళ్తుంటే కన్నా నా ఉంటాయి కదా కాలువలు, మన కాలువ ఏమన్నా అక్కడ ఉందా చూస్తాడు. ఆహా, ఇక్కడ కాలువ ఉంది, అక్కడ నుంచి పక్కకు చూసుకుంటాడు. ఎక్కడైతే కాలువ లేదో ఆ రూట్లో వెళ్తుంటాడో ఆ ఫస్ట్ వే పోతా ఉంటాడు. ఓకే, ఏమైనా ఎవరికైనా ఏమన్నా డౌట్ దీంట్లో? ओपन है तो उसमें गिरने के लिए खतरा होता है। इसी खतरा से बचने के लिए ये वाला चीज को इस्तेमाल करता है। Okay sir, thank you. తగిలింది కాబట్టి వస్తుంది. అలాంటప్పుడు డిఈ తర్వాత ఏమొచ్చింది అక్షరం? పి. పి అంటే పి ప్రెషర్ పాయింట్. ప్రెషర్ పాయింట్ అంటే మన శరీరంలో నరాలు ఉంటాయా? ఈ నరాలన్నిటికీ ఒకటి పెద్ద నరం ఉంటుంది కదా. ఇప్పుడు.